ఇప్పుడు డాక్టర్ గారు ఇప్పుడు చెప్పారు హార్ట్ ఫెయిల్యూర్, ఎవరైనా కామన్ చనిపోగానే ఎందుకు చనిపోయారని హార్ట్ ఫెయిల్ ఫెయిల్ అయిపోయింది అంటున్నారు. ఈ హార్ట్ ఫెయిల్యూర్లో రెండు రకాలు, HERF మరియు HFpEF అని రెండు రకాల హార్ట్ ఫెయిల్యూర్ల మధ్య అసలు తేడా ఏమిటి? చికిత్స వేరువేరుగా ఉంటుందా? మరియు ఇప్పుడు వచ్చిన టెక్నాలజీలో ఏ దీన్ని ఏమన్నా క్లాసిఫై చేయటంలో సహాయపడుతుందా?
యా, సో ఇందులో ఏంటంటే heart failure with reduced ejection fraction అంటాం. అంటే మనకి దాదాపుగా ఫిఫ్టీ ఫైవ్ పైన ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ పైన పంపింగ్ ఫంక్షన్ ఉండాలి. అలా కాకుండా ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ అలా ఉంటే మైల్డ్లీ రెడ్యూస్డ్ EjectionFraction అంటాం. అయినప్పటికీ కూడా అలాగే severely reduced less than that thirty five percent, twenty percent, twenty five percent అలా ఉంటే సివియర్లీ రెడ్యూస్డ్ అంటాం. ఇది సిస్టాలిక్ డిస్ఫంక్షన్, అంటే పంపింగ్ మనకి ఈ హార్ట్ పంపింగ్ ఈ బ్లడ్ ఫ్లో కానీ ఇది ఐదు లీటర్లు నిమిషానికి కొట్టాల్సింది, అది రెండున్నర మూడు లీటర్లో కొడితే అది సరిపోదు, లంగ్స్ లో కూడా వాటర్ నిలబడిపోతుంది, అందువల్ల మనకి ఆయాసం వస్తుంది. ఇది రెడ్యూస్డ్ EjectionFraction అంటాం. అయితే ప్రిజర్వ్డ్ EjectionFraction ఏంటంటే ఆ నార్మల్గా పంపింగ్ ఉన్నా కూడా ఒక్కోసారి డయాస్టాలిక్ ఫెయిల్యూర్, హార్ట్ లోపల ప్రెషర్ పెరిగి మనకి లంగ్స్లో వాటర్ వచ్చి ఆయాసం సిమ్టమ్స్ రావచ్చు. ఇంకా బాగా డీపర్ అంటే మనకి హ్యూమన్ ఐకి కనపడే దానికంటే కూడా కంప్యూటర్ విజన్ అండ్ ఎనాలిసిస్. ఇప్పుడు ఒక ఈసీజీని ఏఐఈసీజీ చాలా ముందు ముందు లైఫ్ స్పాన్ కూడా ప్రిడిక్ట్ చేయగలుగుతుంది. సో ఈ ఇవన్నీ కొత్త కొత్త అంటే ఈవెన్ వెరీ వెరీ మైక్రో సెగ్మెంట్స్ని కూడా అది అనలైజ్ చేసి ఓ ఇలా ఇలా ఉంది డీపాలరైజేషను, రీపాలరైజేషను, ఇది ఎబ్నార్మాలిటీస్ ఉన్నాయి, సో ఈ విధంగా కండరం లావుగా ఉన్నట్టుంది, ఆ కండక్షన్ సిస్టమ్ ప్రాబ్లం ఉందని ముందే మా హ్యూమన్ ఐకి ఇంతకుముందు ఉన్నటువంటి గైడ్ లైన్స్ కంటే కూడా A I E C G is becoming very very popular.